అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజ నమః. భగవద్రామానుజల వారి అష్టోత్తర శతనామావళిలో 17, 18 నామముల యొక్క అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. ఓం ప్రణతార్తి వినాశనాయ నమః. రామానుజ అని ప్రణతి చేయు వారి ఆర్తిని తొలగించు శ్రీ రామానుజుల వారికి నమస్కారములు. భక్తి శ్రద్ధ విశ్వాసములతో ఎవరు శ్రీ రామానుజ అను దివ్య నామమును పలుకుతూ ప్రణామము సమర్పిస్తారో అట్టివారి దుఃఖమును వెంటనే తొలగించు స్వభావం కలవారు మన రామానుజుల వారు. అట్టి శ్రీరామానుజుల వారికి ప్రణామములు. ఓం పుణ్య సంకీర్తనాయ నమః. ఎవరి నామము కీర్తించుట పుణ్యమో అట్టి శ్రీరామానుజుల వారికి నమస్కారములు. శ్రీరామానుజులు తమ పవిత్ర నడవడి ద్వారా పుణ్యశ్లోకులుగా కీర్తించబడ్డారు. అందుకే వారి దివ్య నామం పుణ్యప్రదమైనది. వారి స్మరణ చాలు పుణ్య సంకీర్తనగా అందరినీ తరింపజేస్తుంది. అట్టి పుణ్య సంకీర్తనులైన శ్రీరామానుజుల వారికి ప్రణామములు. శ్రీమతే రామానుజాయ నమః.